మరనాత. ఈ విధముగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు పదవ రోజులోనికి అడుగు పెట్టించిన సర్వశక్తి గల దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము పదవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై పదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము పదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లును నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనుబర్చుట నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికిని నీ కుమారుని కుమారునికిని ప్రచురము చేయుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీలను అవలీలగా బయటకు రాలేదని, కేవలము అది దేవుని యొక్క సంకల్పంతో ఆయన చేసిన అద్భుతముల వల్ల జరిగినదని తరతరములు తెలుసుకునే విధముగా, అలాగే ఫరో దేవునితో వ్యతిరేకత కలిగి ఉండి యెహోవా ఎవడని ధిక్కరించి నాశనము కొని తెచ్చుకున్న వృత్తాంతమును కుమారుని కుమారులకు ప్రచురము చేసే విధముగా దేవుడు తన మహత్కార్యములను చేసెనని బహిరంగపరచుటకు మహోన్నతుడైన దేవుడు తన సేవకుడైన మోషేకు నిర్దేశించెను. దేవుని మాట లక్ష్యపెట్టని ఫరో రాజు అతని జనాంగము పైకి ఇప్పటి వరకు ఏడు మహా తెగుళ్లను అనుమతించిన యెహోవా దేవుడు ఈ పదవ అధ్యాయంలో ఎనిమిదో తెగులైన మిడతలను, తొమ్మిదవ తెగులైన చీకటిని, చిమ్మ చీకటిని మూడు రోజులు గాఢాంధకారమును చేసెను. అంతటా ఫరో పశువులను మాత్రమే విడిచి మీ బిడ్డలతో సహా వెళ్ళవలెనని మోషేతో చెప్పెను. ఆ విధముగా సాధ్యపడదని బలి అర్పించుటకు మా వెంట పశువులను కూడా తీసుకొని పోవాలని మోషే చెప్పగా ఆగ్రహించిన ఫరో, ఇక నా ముఖము చూడవద్దు, చూసిన ఎడల చచ్చెదవు అన్నదానికి దీటుగా మోషే, నీవు అన్నది సరే, మరణమే నిన్ను జనాంగమును చూచుకొనునని పదో తెగులైన మరణ మృదంగము ఐగుప్తు మీదికి రానున్నదని నర్మగర్భముగా చెప్పెను. కావున ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఎంతో మహాప్రభావ మహాత్యం గల దేవుడు మనకు ఉన్నాడు, మనల్ని విడిపించాడు, మనల్ని రక్షించాడు, ఆశీర్వదించాడని మన కుమారులకు మన కుమారులు కుమారులు తెలుసుకునే విధముగా మోషేకు చెప్పిన దానిని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రవక్తలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో విపులముగా లిఖింపచేశారు. ఎందరికో లేని నిర్గమకాండము సారాంశము మోషే ఇశ్రాయేలీల పట్ల చేసిన అద్భుతములను, మహత్కార్యములను, శత్రునాశనమును విపులముగా నలభై రోజులు ధ్యానించాలని బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ శ్రీ ఎం దేవదాస్ అయ్య గారు మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులు నియమించి ఉన్నారు. గుంటూరు బైబిల్ మిషన్ స్త్రీల సన్నిధి పరులు దర్శనములలో భూమి మీదకు దిగివచ్చిన చిగురించిన అహరోను కర్ర దర్శనము బైబిల్ మిషన్లోని సంఘములన్నీ అందుకోవాలని ఆశించి ఆశీర్వదించినారు. ఈ ధ్యానముల ముగింపులో సంఘ యాజకులనే కాక సంఘమంతయు తైలాభిషేకము కావించుకోవాలని, తద్వారా దీవెనలు కుమ్మరింపును అందుకోవాలని తెలియజేశారు. వీటిని అందుకుని మన జీవితాంతము ఆ దీవెనలు నింపుకొని ఫలించడానికి ఈ నలభై రోజులు ధ్యానములలో నిర్గమకాండము అధ్యాయములను చదవచ్చు. వీలైన వారు సంఘములలో జరుగుతున్న ధ్యానములలో హాజరు కావాలని, వీలు లేని వారు మా బైబిల్ మిషన్ యూనిటీ ఛానల్లో, ఇతర బైబిల్ మిషన్ ఛానల్లో చూచుచూ పాల్గొంటూ దైవశక్తిని అందుకోవాలని, ఆశీర్వాదములు పొందుకోవాలని యేసుక్రీస్తు నామమున కోరి ప్రార్థిస్తున్నాము. ప్రార్థన. ప్రభావ మహత్యములు గల మా సర్వశక్తి గల దేవ, నేటి దినమున ఈ వాక్య వాగ్దానం ద్వారా మా కుమారుల కుమారులకు తరతరములకు మీ మహిమ ప్రభావములను తెలియచెప్పడానికి మోషే ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ వాక్య వాగ్దానం వినుట ద్వారా ఆనాడు ఐగుప్తీయుల చెరలో నుండి నీ జనాంగమైన ఇశ్రాయేలీలను ఎలాగు విమోచించి గొప్ప దైవశక్తి గల దేవుడవని మానవాళికి తెలియచేసినావో, నేటి ఇశ్రాయేలీలైన మాపై ఆ విధముగా తరతరములకు నీ యొక్క అద్భుత కార్యములను, ఆశ్చర్యకార్యములను ఇచ్చి దీవించెదనని తెలియజేయడానికే మాకిచ్చిన ఈ నేటి వాక్య వాగ్దానం ద్వారా వందనములు చెల్లించుచున్నాము. మాపై కూడా నీ కృపావర్షము కుమ్మరించి శత్రువుల బంధకాల నుంచి విడుదల దయచేసి నీ నామ ఘనత కొరకు మా ఎడల నీ కటాక్షము చూపుచు మా జీవితకాలమంతయు నీ ప్రభావము, నీ మహిమ ఐశ్వర్యములను అనుగ్రహించి సంతోషగానములతో ఆనంద తైలము అభిషేకించి ఆశీర్వాద తైలాభిషేకము కూడా పొందగల భాగ్యములను యేసుక్రీస్తు నామమున అనుగ్రహించమని వేడుకుంటున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున తరతరములకు నివాస స్థానమైన త్రియేక దేవుని ప్రభావము ఎల్లవేళలా మనపై ప్రసరింపచేసి దేవుని సన్నిధిలో దీవెనలు, ఆశీర్వాదములు, అభిషేకములు పొందగల శక్తిని మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.